మా మోల్ సాబ్, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి వచ్చిన చాలా మంది మా దళిత నాయకులు కావచ్చు. మరి కొంచెం బియ్యపనే ఏమో ఇంకో అరవై నలభై వేలు ఇంకో కూడా కొడుకు కావచ్చు. అవునా? ఏ బాబా, అవి కనబడుతున్నాయా?
ఒకటి కనబడతలేదు సార్.
ఒకటి ఆగించిన ఫ్రీగా చేస్తున్నా,
మీరే చేసిర్రు.
నేనే చేస్తున్నా. మంచిగా కనబడుతున్నాయి కదా. నీ కన్ను ఆపరేషన్ చేసి కదా ఒకటి.
రావట్లేదు, రావట్లేదు.
ఆ? నీ కన్ను ఆపరేషన్ చేయలే?
కన్ను ఆపరేషన్ అయింది, రెండు వందలు చేసినావు కానీ పడ్డ కదా ఇప్పుడు.
ఆ. అదో
కాలు నడవతలేదు.
అందరికి నువ్వే చేసిన ఆపరేషన్ విన్నారా? मेरा और एक दोस्त साल बोलते एक लाख ऑपरेशन होता या every alternate house I operated free surgery. ఎవరు ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ దగ్గర?
సర్ది, జలుబు, దగ్గు.
సర్ది, దగ్గు, సర్ది, కళ్ళకి నీళ్ళు కారు, కళ్ళు కనబడతలేవు.
ఆ అనండి, ఆ అనాలి. ఆ అనండి గట్టిగా. నాలుక బయట పెట్టండి. ఆ అనండి. రైట్ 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 చేయండి ఒకసారి.
हाँ हाँ हाँ
రైట్ అది గోళీలు ఉన్నాయి, గోళీలు తీసుకోవాలి.
मेरे
ఈరోజు అమ్మ నాకు అదే पहले టెస్ట్ కరా.
हाँ आपका कराया हूँ ना, फिर
ఒకటి చేసామా?
ఇది చేసిర్రు కదా, ఇది కనబడతలేదు సార్.
ఒకటి చేసినాం సార్ మనం.
చేస్తా.
ఇక నన్ను ఎవరు దొరకపోయేటలేరు సార్.
నీ కొడుకు ఏం చేస్తాడు? చెడు కొడుకు పట్టుకో. ఆ?
ఏ.
తమ్ముడి గోళీలు ఓకేనమ్మా?
మిగిలిన మిగతా మీ పెద్ద సార్.
हटाओ।
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతి ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మెయిన్గా ఆడవాళ్ళకి సంబంధించిన ఎగ్జామినేషన్ పర్టికులర్గా ఎంఫసిస్ చేయడము, దాని మీద స్ట్రెస్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్ట్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మనకు ఆడవాళ్ళకి ఏ రకమైన సమస్య ఉన్నా కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణ కనుక గర్భిణులను చూస్తే గర్భిణులను నమోదు చేయడము, గర్భిణులను టెస్ట్ చేయడము, రక్తహీనత ఉందా లేదా అని వాళ్ళని టెస్ట్ చేయడము, తర్వాత ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ చేయడము, నార్మల్ డెలివరీ కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుంది. గైనకాలజిస్ట్ ద్వారా కన్సల్టేషన్ జరుగుతుంది. ఇందులో అన్ని రకాల స్పెషలిస్ట్ ద్వారా మనం కన్సల్టేషన్ చేస్తా ఉన్నాం. డర్మటాలజిస్ట్ ద్వారా చర్మ సంబంధించి, స్త్రీలకు సంబంధించి చర్మ సంబంధించి సమస్యలు చూడటం జరుగుతుంది. సైకాట్రిస్ట్ ద్వారా మానసిక సమస్యలు ఏమైనా టెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిజిషియన్ ద్వారా బీపీ, హైపర్ టెన్షన్, షుగర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ల్యాబ్ టెస్టులు, మన telangana డయాగ్నోస్టిక్ హబ్ ఏదైతే ఉందో అందులో నూట ముప్పై ఐదు రకాల టెస్టులు ఉన్నాయి. సుమారుగా ఆ టెస్ట్ల విలువ మనకు పదివేల కంటే ఎక్కువనే ఉంటుంది ఆ టెస్ట్ల విలువ. ఆ టెస్టులు కూడా మనకు ఎక్కడైతే క్యాంపుకి వస్తారో ప్రజలు వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని రకాల నూట ముప్పై నాలుగు రకాల టెస్టులు మన ప్రైవేట్లో చేస్తే పదివేల కంటే ఎక్కువ అవుతుంది. ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా చేస్తా ఉంది. అది కూడా మీరు ఎక్కడ కదలకుండా, మీరు ఎక్కడ పిహెచ్సి పోతే అక్కడికే శాంపుల్ తీసుకుంటారు. ఇవే కాకుండా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్స్ క్యాంప్స్ కాకుండా even medical college, C H C, community health centers లో కూడా టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా పల్లెలలో ఎవరైతే రాలేరో, స్త్రీలు ఎవరైతే రాలేరో ఇక్కడ సెంటర్స్ పిహెచ్సిలకి సబ్ సెంటర్ లెవెల్లో కూడా ట్వెల్వ్ సర్వీసెస్ ప్యాకేజెస్ ఉంటుంది వాళ్ళకి. పన్నెండు రకాల వైద్య సేవలు కూడా సబ్ సెంటర్ నుంచి వాళ్ళు స్క్రీన్ చేస్తారు. డైలీ స్క్రీన్ చేయడం, డైలీ ఆన్లైన్ చేయడం. సో విలేజ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది, అన్ని పట్టణాల్లో కూడా జరుగుతూ ఉంది. సో ఏ సమస్య ఉన్నా కూడా సంబంధిత వైద్యులు మా షెడ్యూల్ అనేది మేము అన్ని పిహెచ్సిలకి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి, బస్తీ దవాఖానాస్కి ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ఏదైతే మనం సర్క్యులేట్ చేస్తామో ఆ షెడ్యూల్ ప్రకారం జిల్లా కేంద్రం నుంచి డాక్టర్స్ మీ దగ్గరికే వస్తారు. పిహెచ్సిలకి, పిహెచ్సిలు కానీ యూపీఎస్సీలు కానీ బస్తీ దవాఖానకు వస్తారు. అక్కడే కూడా మీరు అక్కడికి అక్కడే టెస్ట్ చేసుకోవచ్చు. అక్కడే మీకు బ్లడ్ శాంపుల్ తీసుకోవడం జరుగుతుంది. మీ మొబైల్కి ఒక రిపోర్ట్ అనేది లింక్ వస్తుంది. సో మీరు ఎక్కడికి కష్టపడకుండానే అన్ని రకాల వైద్య సేవలు పొందగలుగుతారు.
నేను డాక్టర్ శ్వేత అని చెవి, ముక్కు, గొంతు నిపుణురాలు. చెవికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే మనం ఇక్కడ వచ్చి మీరు వచ్చి చూపించుకోగలరు. ఆ, చెవికి సంబంధించిన వ్యాధులు అంటే చెవి నుంచి చీమ కారడం అనుకోండి, జీవి వెనికిడి తక్కువ, అట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు వచ్చి ఇక్కడ దగ్గర వచ్చి చూపించుకోగలరు. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ముక్కుకు సంబంధించిన ఆ, వ్యాధులు ఏమైనా, అలర్జీ అలర్జీ బాధ ఏమైనా ఉంటే మీకు ఇక్కడ వచ్చి మీరు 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 ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దానికి సంబంధించిన ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే మనం ఇక్కడ ఇస్తామండి. ఇప్పుడు మళ్ళీ ఆ, ముక్కు మధ్య ఒక వంకరగా ఉంటే కనుక దాని సర్జరీ కూడా మనం చేస్తాము.
రెండు వైపు కోసి కూడా పెరిగితే రెండు దగ్గర అది దాన్ని సంబంధించిన సర్జరీ ఆపరేషన్ కూడా మనం చేస్తామండి. ఇంకా వచ్చి గొంతుకి గొంతుకి చిన్న పిల్లల్లో గొంతుకి సంబంధించిన ఇబ్బందులు, టాన్సిల్స్ అంటారు దాన్ని, అట్లాంటి సంబంధించిన వాపులు, రికరెంట్ యూఆర్టీఐ అట్లాంటి ఇన్ఫెక్షన్లు, ట్యూబ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్లు ఏమైనా ఉంటే మీరు వచ్చి మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ కానీ ఏమైనా మనం సలహా మన నిపుణుల దగ్గర వచ్చి చూపించుకోవచ్చు.
మహిళలు బలహీనంగా ఉంటారని కాదు, కానీ మహిళలకు కుటుంబ పోషణ విషయాల్లో కావచ్చు, బాధ్యతలు ఒక్కొక్కసారి చెప్పాలంటే నేను అతిశయోక్తి చెప్తలేను, కానీ మాకంటే ఎక్కువ పని వాళ్ళకే ఉంటుంది. మేము బయట బాగా తిరుగుతుంటాం కానీ మా ఇంట్లో అప్పుడు మా అమ్మ కావచ్చు, మా మిస్సెస్ కావచ్చు, ఇంటి బాధ్యత కూడా చాలా పెద్దగానే ఉంటుంది. మరి అన్నిటికంటే ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిల కంటే కూడా భిన్నంగా వారు ఒక ఏజ్ తర్వాత నెలకు ఐదు రోజులు ఈ మెన్సెస్ కావచ్చు, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత తొమ్మిది నెలలు మరో జన్మనిచ్చే విధంగా ఒక పాపాయిని నిండు గర్భిణిగా మోస్తూ ప్రసవించే పరిస్థితి, ఆ తర్వాత పాలిచ్చి మళ్ళొక సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచే పరిస్థితి, ఇవన్నీ కూడా మహిళ పైన ప్రత్యేకమైన భారం పడుతుంది. మరి అలాంటి భారాన్ని మోసే మన ఆడబిడ్డలు కావచ్చు, మన మహిళల ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం చాలా అభినందనీయం. అది బాధ్యతాయుతంగా చేయాల్సిన బాధ్యత అటు వైద్య సిబ్బంది పైన, అంటే డాక్టర్లు సిబ్బంది అందరి పైన, వీటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత కూడా మన ప్రజలపైన. సక్సెస్ కరే సబ్కు శుక్రియా భీ అదా కర్తా. చాలా మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నేతృత్వంలో పిలుపునిస్తే, telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, primary health centers, community health centers, దాంతో పాటుగా సబ్ సెంటర్స్, పల్లెల్లోని ఆరోగ్య మందిరాలు అందరూ కూడా కలిసి ఈనాడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అందరూ కలిసి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళలకి ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టిన అనే విషయంలో ఒక డాక్టర్గా కావచ్చు, ఒక శాసనసభ్యునిగా ప్రత్యేకంగా తెలియజేయాల్సింది. ఎందుకంటే ఈ కార్యక్రమం healthy women and empowered women ఈ దేశానికి అవసరమనే ఒక నినాదంతో నారీ శక్తి, అదేవిధంగా శాశ్వత పరివార్ అనే హిందీలో చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మొదటి నుంచి కూడా మనం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే అన్ని మంచిగా. ముఖ్యంగా ఇంట్లో మన ఆడ పాప కావచ్చు, ఆడ కూతురు కావచ్చు, ఆడబిడ్డ కావచ్చు, మా అమ్మ కావచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక ఆరోగ్యమైన మహిళ ఉంటే మొత్తం కుటుంబాన్ని కూడా చక్కదిద్దుకునే అవకాశం. ఈ ప్రోగ్రాంకు నేను ప్రత్యేకంగా వస్తా అని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే నేను వచ్చిన వరకు ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది, కానీ శాసనసభ్యునిగా మిమ్మల్ని అందరూ గెలిపించిన వానిగా, ఈ ప్రాంత డాక్టర్గా, మేము అంతా కూడా డాక్టర్ సోదరులు, మా వైద్య సిబ్బంది అంతా కూడా కుటుంబ సభ్యులా ఉంటారు. ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నడుస్తున్న సందర్భంలో ఒక మీడియా ద్వారా కూడా ఒక సందేశం ఇవ్వాలి. ఎందుకంటే నేను కూడా చెప్పినాను, కొంతమంది ఇక్కడికి వస్తారు కావచ్చు. ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా వైద్య ముఖానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, prevention is better than cure అన్నట్టు రోగ నివారణకు కూడా అంతే కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. రోగాలు వచ్చినాక మంచిగా చేసుకున్నాకంటే బీమారు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లకు మనం ఏం చేయలేం కావచ్చు, కానీ కొన్ని మనం మంచి ఆహారపు అలవాట్లు కావచ్చు, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వ్యాయామాలు కావచ్చు చేస్తే మనకు డెఫినెట్గా బీమార్లు తక్కువవుతాయి. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో ఒక చిన్న చిట్కా చెప్పారు, నిన్న కూడా చెప్పిన, ఇవాళకి వెళ్ళి ప్రతి మహిళ ఇంటి లోపల ఎంత చక్కెర వాడుతున్నారో అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత నూనె వాడుతున్నారో అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత ఉప్పు వాడుతున్నారో అందులో పది పైసలు తక్కువ చేయరు. రోజు అన్నం తినే దాంట్లో కొంచెం చారణ తక్కువ చేసి కొంచెం రొట్టెలో, జొన్న రొట్టెలో, గోధుమ రొట్టెలో కొంత మార్పు. ఇక డబ్బులు ఉన్న వాళ్ళు మిల్లెట్స్ అంటారు, ఇంకేమంటారు, మైక్రో న్యూట్రియ న్యూట్రియంట్స్ అంటారు. అంత దూరం మాట్లాడకుండా సామాన్య ప్రజలు నివసించే ప్రాంతంలో జరుగుతున్న క్యాంపుకు సంబంధించి ఈ రకంగా కొన్ని మనం పాటించి దురలవాట్లైన మన గుట్కా కావచ్చు, పాన్ కావచ్చు, మందు కావచ్చు, విస్కీలు, బీర్లు, సిగరెట్లు, ఇక గాంజా గింజా అయితే దగ్గరకు రానియద్దు. గాంజాయి కుటుంబం.